Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం పిఐలో భాగంగా మనం వీడియోస్ అయితే చేసుకోవడం జరుగుతుంది. స్వతంత్రం పూర్వం, స్వతంత్రం తర్వాత ఏదైతే కమిషన్స్, కమిటీస్ ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా మనం తెలుసుకోవడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన ప్లేలిస్ట్ని అయితే నేను మన యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ చేసి పెట్టడం అయితే జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు నుంచి మనం ఎవరైతే తత్వవేత్తలు విద్య గురించి చెప్పారో వారి గురించి, ఒక్కొక్కరి గురించి, రోజుకొక్కరి గురించి మనం సమగ్రమైన విశ్లేషణ అయితే చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో PIE సంబంధించిన వీడియోసే కాకుండా సైకాలజీ సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్గా ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం 6th నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అన్నీ కూడా సోషల్ సంబంధించిన టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే ఉండడం జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు మనం స్వామి వివేకానంద విద్యాతత్వం గురించి మనం సమగ్రమైన విశ్లేషణ అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా మనం చూసినట్లయితే విద్యా నిర్వచనం, డెఫినేషన్స్ ఒకసారి మనం చూసినట్లయితే విద్యా నిర్వచనం. సో ఇక్కడ దైవత్వం గురించి చెప్పడం జరిగింది. వ్యక్తిలో నిబిడీకృతమై ఉన్న దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని చెప్పింది ఎవరండి? వివేకానంద, స్వామి వివేకానంద. వ్యక్తిలో నిబిడీకృతమైన దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని చెప్పడం జరిగింది. Education is the manifestation of divine perfection already existing in man. So వ్యక్తిలో నిబిడీకృతమై ఉన్న దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని మనకి స్వామి వివేకానంద చెప్పడం జరిగిందనమాట. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే అఖండమైన జ్ఞానం. ప్రతి వ్యక్తిలో అఖండమైన జ్ఞానం ఉంటుందని దాగి ఉంటుంది. సో దానిని ఆవిష్కరించడమే విద్య యొక్క అసలైన పని అని మనకి స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తిలో అఖండమైన జ్ఞానం దాగి ఉంటుంది, దానిని ఆవిష్కరించడమే విద్య యొక్క అసలైన పని అని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఏకాగ్రత గురించి. విద్య వ్యాసంగం అంటే కేవలం విషయ సేకరణ కాదు, అది ఏకాగ్రత మాత్రమే అని మనకి చెప్పడం జరిగిందనమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే జీవిత తత్వం, ఫిలాసాఫికల్ థాట్. సో ఇక్కడ మానవ సేవ గురించి ఏం చెప్పాడంటే మానవ సేవయే మాధవ సేవ, human service is God services అని మనకి అనేది ఆయన తత్వానికి మూలాధారం అని అనడం జరుగుతుంది. సో ఇది చాలాసార్లు మనకి ప్రీవియస్గా బిట్లు అయితే రావడం జరిగిందండి. మానవ సేవయే మాధవ సేవ అని అన్నది ఎవరు అని మనకి బిట్స్ అయితే రావడం జరిగింది. మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో దైవ ప్రతిరూపం, ప్రతి మానవుడు భగవంతుని ప్రతిరూపమే, అన్ని మతాల సారాంశం ఒక్కటే అని ఆయన నమ్మారు. ప్రతి మానవుడు భగవంతుని ప్రతిరూపమే, అన్ని మతాల సారాంశం ఒక్కటే అని ఆయన నమ్మడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఆచరణాత్మక విద్య, విద్య అనేది వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడేలాగా, సో సెల్ఫ్ రిలయన్స్ చేయాలి, లేకపోతే ఆ విద్య నిరర్ధకం అని మనకిక్కడ చెప్పడం జరిగింది. విద్య అనేది వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడేలా చేయాలి, లేకపోతే ఆ విద్య అనేది సార్థకం కాదు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తి కూడా చదువుకున్నందుకు తన కాళ్ళ మీద తను నిలబడి ఉండేలాగా, ఒకరి మీద ఆధారపడకుండా ఉండేలాగా ఆ విద్య అనేది మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప విద్య లేకపోతే అది దానికి సరైన న్యాయం జరగలేదు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదంతా ఎవరు చెప్తున్నారంటే వివేకానందుడు మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. విద్య యొక్క తత్వాన్ని ఆయన చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే విద్యా లక్ష్యాలు, విద్యకు సంబంధించిన కొన్ని లక్ష్యాలు, ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ చూసినట్లయితే శీల నిర్మాణం. సో ఇక్కడ క్యారెక్టర్ ఫార్మేషన్ చూసినట్లయితే విద్యకు శీల నిర్మాణం వెన్నుముక వంటిది. క్యారెక్టర్ లేని విద్య సమాజానికి అరిష్టమని మనకి చెప్పడం జరిగింది. ఇది కూడా శీల నిర్మాణం గురించి కూడా మనకి ప్రీవియస్గా బిట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. అంటే విద్యకు శీల నిర్మాణమే వెన్నుముక అన్నది ఎవరు అంటే మనకి స్వామి వివేకానంద అని మనం చెప్పవచ్చు. క్యారెక్టర్ లేని విద్య సమాజానికి అరిష్టం. సో ఇక్కడ మనం ఆత్మవిశ్వాసం గురించి మనం చూసినట్లయితే విద్యార్థులలో నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసాన్ని నింపడం విద్య యొక్క ప్రధాన లక్ష్యం.
విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏమని చెప్తున్నాడు? విద్యార్థులలో నేను ఇది చేయగలను అనే ఆత్మవిశ్వాసాన్ని నింపాలి. విద్య యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ధైర్యం గురించి చూసినట్లయితే సమస్యలను ఎదుర్కొనేలాగా ధైర్యాన్ని విద్య అనేది అందించాలి. విద్య అనేది ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనేలాగా, లాజికల్గా థింక్ చేసేలాగా అది మనకి ధైర్యాన్ని ఇవ్వాలి. కానీ దానివల్ల ఏదో సమస్యకి మనం లోను కాకుండా ఆత్మహత్యలు చేసుకునేలాగా ఉండకూడదు. ధైర్యాన్ని, సమస్యల నుంచి ఎదుర్కొనే ధైర్యాన్ని విద్య మనకి అందించాలి అని మనకి ఇక్కడ స్వామి వివేకానంద చెప్పడం జరిగిందనమాట. సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని విద్య అందించాలి అని చెప్పడం జరిగింది. సో విశ్వమానవ సౌభ్రాతృత్వం, ప్రపంచ మానవాళి మేలు కోరేలా విద్యా విధానం ఉండాలి. ప్రపంచ మానవాళికి ఇది మేలు చేసేదిగా, మేలు కోరేదిగా విద్యా విధానాలనేటి ఉండాలని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే విద్యా ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక కరికులం గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే సైన్స్ ఫిలాసఫీ, వెస్ట్రన్ సైన్స్ అదేవిధంగా ఈస్టర్న్ ఫిలాసఫీ రెండూ కూడా కలిసినప్పుడే అద్భుతమైన ప్రపంచం సాధ్యమవుతుందని ఆయన ప్రతిపాదించాడు. సైన్స్ అండ్ ఫిలాసఫీ కలిసినప్పుడే అద్భుతమైన ప్రపంచం సాధ్యమవుతుందని ఆయన ప్రతిపాదించడం జరిగింది. గ్రంథాల గురించి చెప్పడం జరిగింది. సాహిత్యం, వేదాంతం, రామాయణ, మహాభారతాలు పాఠ్యపుస్తకాలలో భాగంగా ఉండాలి అని ఎవరు చెప్పారు? స్వామి వివేకానంద. సాహిత్యం, వేదాంతం, రామాయణం, మహాభారతాలు పాఠ్య ప్రణాళికలో భాగంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే వ్యాయామ విద్య గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉక్కు లాంటి కండరాలు, దృఢమైన శరీరం ఉండాలని ఆయన ఫిజికల్ ఎడ్యుకేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఉపాధ్యాయుని పాత్ర ఏ విధంగా ఉండాలంటే ఉపాధ్యాయుని పాత్ర, సో త్యాగధనుడు. సో ఉపాధ్యాయుడు త్యాగగుణాన్ని, సాక్రిఫైస్ కలిగి ఉండాలి. త్యాగగుణాన్ని, సాక్రిఫైస్ కలిగి ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. సో ఉపాధ్యాయుని పాత్రలో మనకి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలంట? త్యాగధనుడు, సాక్రిఫైస్ కలిగి ఉండాలి, త్యాగ గుణాన్ని కలిగి ఉండాలి. సో నెక్స్ట్ ప్రేమ, అంకిత భావం. విద్యార్థుల పట్ల ప్రేమ కలిగి ఉండి వారి స్థాయికి దిగి బోధించాలి.
విద్యార్థులకు ఏ విధంగా ఉండాలి? ప్రేమతో ఉండాలి, వారి స్థాయికి దిగి బోధన అనేది జరగాలి అని మనకి ఎవరు చెప్తున్నారు? స్వామి వివేకానంద చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే సమకూర్చేవాడుగా, సో ఒక విత్తనం మొలకెత్తడానికి రైతు నీరు, కాంతిని ఎలా సమకూరుస్తాడో అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి ఎదుగుదలకు అవసరమైన పరిసరాలను కల్పించాలి అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఒక విత్తనం మొలకెత్తడానికి రైతు ఎన్ని కష్టాలు పడతాడో అదేవిధంగా ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి ఎదుగుదలలో అంతే కష్టాన్ని, అంతే పరిసరాలని ఉపాధ్యాయుడు పిల్లలకి, విద్యార్థులకి కల్పించాలి. అప్పుడే సరిగా ఉంటుందని మనకి చెప్పడం జరిగిందనమాట. సో ఈ ముఖ్యమైన పాయింట్స్ వెళ్ళే ముందు ఒకసారి ఇక్కడ చూద్దాము, అసలు ఏమేమి చెప్పాడనేది ఒకసారి చూసి మళ్ళీ అది చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే విద్యా నిర్వచనం చెప్పడం జరిగింది. విద్యా నిర్వచనంలో వ్యక్తిలో నిబిడీకృతమై ఉన్న దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏకాగ్రత గురించి చెప్పడం జరిగింది. జీవిత తత్వం చూసినట్లయితే మానవ సేవే మాధవ సేవ అని చెప్పడం జరిగింది. Human service is God service అని అనడం జరుగుతుంది. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే విద్య అనేది వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడేలాగా సెల్ఫ్ రిలయన్స్ చేయాలి, లేకపోతే ఆ విద్య నిరర్థకం అని చెప్పడం జరిగిందనమాట. సో విద్యా లక్ష్యాలు చూసినట్లయితే శీల నిర్మాణం గురించి, ఆత్మవిశ్వాసం గురించి, ధైర్యం, సౌభ్రాతృత్వం ఇవన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. పాఠ్య ప్రణాళికలో సైన్స్ అండ్ ఫిలాసఫీ రెండు కలిస్తేనే అద్భుతమైన ప్రపంచాన్ని మనం చూడగలుగుతామని చెప్పడం జరిగింది. గ్రంథాల గురించి చూసినట్లయితే సాహిత్యం, వేదాంతం, రామాయణ, మహాభారతాలు పాఠ్య ప్రణాళికలో ఉండాలని చెప్పడం జరిగింది. వ్యాయామ విద్య గురించి ఉక్కు లాంటి కండరాలు, దృఢమైన శరీరం ఉండాలని ఆయన ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి చెప్పడం జరిగిందనమాట. ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలి? త్యాగధనుడిగా ఉండాలి, త్యాగాన్ని కలిగి ఉండాలి, సాక్రిఫైస్ కలిగి ఉండాలి. ప్రేమ, అంకిత భావం చూసినట్లయితే పిల్లల పట్ల ప్రేమ కలిగి వారి స్థాయికి దిగి బోధించాలి అని చెప్పడం జరిగింది. సో రైతు ఏ విధంగా అయితే పొలాన్ని విత్తనం నాటిన దగ్గర నుంచి దాన్ని ఎలా అయితే కాపాడుతాడో ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి ఎదుగుదలలో ఆ విధమైనటువంటి శ్రమని, ఆ విధమైనటువంటి అవసరమైన పరిసరాలను కల్పించాలని మనకి ఇక్కడ వివేకానందుడు చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ ముఖ్యమైన PYQs, quiz points మనం ఒకసారి చూసినట్లయితే మొదటిది మనం చూద్దాం. Education is the manifestation of perfection already in man అని ఎవరు అన్నారు? జవాబు చూసినట్లయితే స్వామి వివేకానంద. ఇవన్నీ కూడా ప్రీవియస్గా అడిగిన బిట్స్ అండి, మీరు అర్థం చేసుకోండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి, వీలైతే రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది అన్నది ఎవరంటే స్వామి వివేకానంద. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనం వివేకానందుడు స్థాపించిన సంస్థ ఏది అంటే రామకృష్ణ మిషన్. 1898లో దీన్ని ప్రారంభించడం జరిగింది. వివేకానందుడు స్థాపించిన సంస్థ ఏదంటే రామకృష్ణ మిషన్ అనేది గుర్తుపెట్టుకోండి. సో థర్డ్ వన్ చూసినట్లయితే విద్యా సాధనకు వివేకానందుడు సూచించిన 4 సూత్రాలు ఏమిటి అంటే జవాబు చూసినట్లయితే శ్రద్ధ, బ్రహ్మచర్యం, ధ్యానం, ఏకాగ్రత. ఈ నాలుగిటి గురించి కూడా స్వామి వివేకానంద 4 సూత్రాలను, విద్యకు సంబంధించిన 4 సూత్రాలను చెప్పడం జరిగింది. ఒకటి శ్రద్ధ, రెండోది ఏంటిది బ్రహ్మచర్యం, మూడోది ఏంటిదండి ధ్యానం, నాలుగోది ఏకాగ్రత. సో ఈ నాలుగిటి గురించి కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ నాలుగోది చూసినట్లయితే లేండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్నది ఎవరు అంటే స్వామి వివేకానంద. లేండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్నది ఎవరు అంటే స్వామి వివేకానంద అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఐదోది చూసినట్లయితే వివేకానందుడు చికాగోలో ప్రపంచ మత మహాసభలలో ప్రసంగించిన సంవత్సరం మనం చూసినట్లయితే 1893 అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్గా అడిగిన బిట్స్ అండి. ఇవన్నీ మీరు నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ పాఠంలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అవి ఏంటంటే మనకి అంటే వింటున్నప్పుడు అన్నీ వచ్చినట్టుగా అనిపిస్తాయి, తర్వాత మనం ఇంకోటి ఇంకోటి ప్రిపేర్ అవుతున్న క్రమంలో ఇది మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు ఎన్ని ఫర్దర్గా చదువుతున్నా కూడా అప్పుడప్పుడు దీన్ని రివిజన్ చేసుకున్నట్లయితే ఇది పూర్తిగా మన మైండ్లోకి ఎక్కడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు రాసుకొని నీట్గా ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను పిఐకి సంబంధించిన కంప్లీట్ సిలబస్లో ఏమున్నాయో వాటికి సంబంధించిన నేను కంటిన్యూషన్లో చేసుకొని వస్తున్నానండి. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రతిదీ కూడా నేను కంటిన్యూషన్లో చేసుకొని వస్తున్నాను ప్రతిదీ కూడా. సో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వ్యూవర్స్ కోసం నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి. వివేకానందుడు స్థాపించినటువంటి సంస్థ పేరు ఏమిటి? దాన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ all the best, thank you, జై హింద్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతి దానికి కూడా రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో. వచ్చే వీడియోలో కలుసుకుందాం. Thank you, అందరికీ ఆల్ the best, జై హింద్.